హాయ్, నేను మీ Padam Sudhakar sir. మరి డైలీ అప్డేట్ జీకే క్వశ్చన్స్ కానీ, జాగ్రఫీ కానీ, అలాగే ఇంపార్టెంట్ ఎంసీక్యూ క్వశ్చన్స్ కోసం మా యూట్యూబ్ ఛానల్ని ఫాలో అవ్వండి. ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరి ఈరోజు ఇంపార్టెంట్ చూసినట్లయితే జుకులోయ. జుకులోయ ఇది యాక్చువల్గా నాగాలాండ్ రాష్ట్రంలో ఉంది, కానీ రెండు రాష్ట్రాల సరిహద్దులో ఉంది. ఇది మణిపూర్ మరియు నాగాలాండ్ రాష్ట్రాల్లో. ఈశాన్య రాష్ట్రాల కొండల్నే ఏడుగురు ఈశాన్య రాష్ట్రాలని ఏడుగురు అక్కచెల్లెలు అని అంటారు. అయితే ఇక్కడ ఈశాన్య రాష్ట్రాల్ని వివిధ ప్రాంతాల్లో వివిధ పేర్లతో పిలవడం జరుగుతూ ఉంటుంది. అయితే ఇక్కడ సెవెన్ సిస్టర్ స్టేట్లో ఉన్నటువంటి హిల్స్ని, ఈశాన్య రాష్ట్రాల్లో ఉన్నటువంటి కొండల్ని పూర్వాంచల్ కొండలు లేదా మరియు తూర్పు హిమాలయాలు అని కూడా పిలుస్తూ ఉంటున్నారు. అయితే ఇక్కడ మణిపూర్ రాష్ట్రంలో మణికొండలు ఉన్నవి, మిజోరాం రాష్ట్రంలో మిజోరాం కొండలు ఉన్నవి, అలాగే నాగాలాండ్ రాష్ట్రంలో నాగా కొండలు ఉన్నవి. మణిపూర్ నాగాలాండ్ రాష్ట్రాలకు మధ్యలో ఉన్నటువంటి లోయనే ఈ జుకు లోయ. అయితే ఈ జుకు లోయనే ఏమని పిలుస్తున్నారంటే ఈశాన్య రాష్ట్రాల పుష్పాల లోయ, North Eastern States flowers valley అని పిలుస్తున్నారు. ఇది మణిపూర్ నాగాలాండ్ రాష్ట్రాల మధ్యలో ఉన్నది, అలాగే నాగాలాండ్ రాష్ట్రంలో కూడా. మరి నాగాలాండ్ రాష్ట్రంలో ఉన్నటువంటి మరొక కొండలు నాగా కొండలు. నాగా కొండల్లో ఉన్నటువంటి ఎత్తైన శిఖరమే సారామతి. ఈ సారామతి శిఖరం ఈశాన్య రాష్ట్రాల్లోనే ఎత్తైన శిఖరంగా వర్ణించవచ్చు. అలాగే ఈశాన్య రాష్ట్రాల్లో మరొక రాష్ట్రం అరుణాచల్ ప్రదేశ్. అరుణాచల్ ప్రదేశ్ రాష్ట్రంలో డాఫ్లా కొండలు, అలాగే పట్కాయ్ కొండలు, అలాగే అస్సాం మికిరా కొండలు, ఇలా ఈశాన్య రాష్ట్రాల్లో ఉన్నటువంటి కొండలుగా మనం పూర్వాంచల్ కొండలుగా పిలుచుకుంటాం. అదే అందులో ఉన్నటువంటి ఇంపార్టెంటే ఇది జుకులోయ. సో మరిన్ని వీడియోస్ కోసం చూస్తూనే ఉండండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోతో కలుద్దాం. Thank you.